మనం చూసిన జూబ్లీస్ బై ఎలక్షన్ లో అంత ముందు కంటోన్మెంట్ ఎలక్షన్ లో దాని కూడా బిఆర్ఎస్ఏ చెట్ చేస్తున్నారా అడ్డమైన పాలిటిక్స్ స్టార్ట్ చేసితే బిఆర్స్ ఇప్పుడు కలిసి వస్తాయి అంట రేవంత్ రెడ్డి ఆయన ముందే అందిపించుకున్నట్లే నంబర్ వన్ ఆయన హెల్తీ పాలిటిక్స్ నడుస్తుంది తెలంగాణ హెల్తీ పాలిటిక్స్ లేవు అరే ఏం లేదు మీరు అనుకుంటారు రామ్ చంద్ర తక్కువ అండర్ ఎస్టిమేట్ చేస్తారు సెవెన్ అది బుల్లెట్ అది ఎప్పుడు సమయం రావాలో చికోటి ప్రవీణ్ వ్యాపారాలు అంటే ఏమేమి ఉన్నాయన్నా ఏం చెప్తారు ఇంతకుముందు కసినో వ్యాపారం ఎప్పటిక ఉందా ఇప్పుడు కసినో అనేది తప్పు కాదు చెడు కాదు లీగలే కానీ కసినో అనే పేరు కూడా తీయడం మీకు ఇష్టం లేదు సో తీయడం తీయకపోవడం అది మీ ఇష్టం దానికి జవాబు ఏం చెప్పాలి రావడానికి కారణమే భారతదేశంలో ముస్లింలు ఉండొద్ది అంటారా వాళ్ళు వచ్చి మన గుళ్ళపై దాడులు చేసి ధ్వంసం వైరల్ వైబొమ్మ రవి దీనికోసం ఏం చెప్తారా ఏం చెప్తా ఇప్పుడు ఇల్లీగల్ గా ఆయన చేసినాడు కాబట్టి ఇల్లీగలే సినిమా ఫ్యాన్స్ గురించి అయితే విచిత్రంగా ఉంటది ఇంట్లో తల్లిదండ్రులను చూసుకోరు కానీ ఆయనకి పాలాభిషేకం అభిషేకం పూలాభిషేకం చెప్తారు ఫస్ట్ ఇంట్లో చూసుకుంటారా సినిమాలల్ల హిందుత్వం కించపరిచే విధంగా మాట్లాడారు అది తీస్తా మాట్లాడదాన్ని నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను నరేష్ ఈ రోజు మన గెస్ట్ కట్టర్ హిందూ బీజేపీ నాయకులు చికోటి ప్రవీణ్ అన్న నమస్తే నమస్తే జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అన్న ఎట్లుండరా ఎట్లున్నాయి రాజకీయాలు చూస్తారు కదా కమిషన్ రాజకీయాలు ప్రతి దాంట్లో కమిషన్ అన్హెల్తీ పాలిటిక్స్ నడుస్తున్నాయి తెలంగాణలో ఒక హెల్తీ పాలిటిక్స్ లేవు విమర్శలు కూడా ఇప్పుడు విపరీతం అండగోలుగా పర్సనల్ టార్గెట్ చేసి విమర్శలు కూడా అది మంచిది కాదు అంటే దానికి మంచిగా నీళ్ళు పెంచేది బీఆర్ఎస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు మాట పర్సనల్ అటాక్ గాని ఒక లిమిట్ దాటి విమర్శించడం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే ఎవరు నోటికొచ్చినట్టు ఆఫీసర్స్ ని ఉద్యమం టైంలో తిట్టింది మీరు వీడియోలు చూసేది కదా బండబూతులు శ్రీకారం చుట్టింది మాత్రం బీఆర్ఎస్ ఇప్పుడు దాన్ని రేవంత్ రెడ్డి గారు మంచిగా కొనసాగి నేనేం తక్కువ అని చెప్పి ఈయన కొనసాగిస్తున్నాను మనం చూసినాం జూబ్లీల్స్ బై ఎలక్షన్ లో అంత ముందు కంటోన్మెంట్ బై ఎలక్షన్ లో తెలంగాణ రాకముందుకు ఏమైనా బై ఎలక్షన్స్ వస్తే ఏకగ్రీవం అవుతుండే అపోజిట్ క్యాండిడేట్ నిలబడకపోతుండే దానికి కూడా బీఆర్ఎస్ ఏ సెట్ చేసినా అంటారా అడ్డమైన పాలిటిక్స్ స్టార్ట్ చేసి బీఆర్ఎస్ కలిసి వచ్చినాయి అంట రేవంత్ రెడ్డి ఆయన ముందే అందపించుకున్నట్ల నంబర్ వన్ ఆయ నెగిటివ్ ఫస్ట్ తీసుకోమంటే మన రేవంత్ రెడ్డికి మించిన వాళ్ళు ఉండరు రీసెంట్ గా రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో దానిపైన ఏమంటారు మీరు ఏమనేది ఆల్రెడీ వీడియోలు పెట్టిన చూసిరు కదా ఇప్పుడు మళ్ళీ క్లారిటీ అంటారు అంటే సెక్యులర్ డాక్స్ అవి సెక్యులర్ డాక్స్ సెక్యులర్ డాక్స్ అంటే వాళ్ళకి క్రీస్ ఉండదు సెక్యులరిజం కూడా ఇప్పుడు సెక్యులరిజం ఎట్లుండాలంటే హిందూ ముస్లిం క్రిస్టియన్ ఎవరున్నా కదా వాళ్ళకి అందరికి రెస్పెక్ట్ ఇచ్చుకుంటుండాలి ఈ సెక్యులరిజం వేరే టైప్ ఉంటుంది వన్ వే యాంటీ హిందూ వీళ్ళంతా హిందువులపై మాట్లాడితే వీళ్ళు తప్పు అది మాట్లాడరు యాంటీ హిందూగానే వీళ్ళు పనిచేస్తారు వీళ్ళు అంటే ఇది ఒక ప్రాపర్ దాని వర్డ్ని అది కరెక్ట్ వర్డ్ కాదు వాళ్ళకి సెక్యులర్ అనేది కూడా కరెక్ట్ వర్డ్ కాదు ఎవరు ఆడాలి డిక్షనరీలో వాళ్ళకి వర్డ్ వాడాలి ఎందుకంటే సెక్యులరిజం అంటే అన్ని కుల అన్ని మతాలకు రెస్పెక్ట్ ఇవ్వాలి వీళ్ళు హిందువులకు తప్పించి అన్ని మతాలకు రెస్పెక్ట్ ఇస్తారు ఎందుకంటే వీళ్ళకి తెలుసు హిందూ ఓట్లు ఎటు పోవు హిందువులు పండుకొని ఉంటారు హిందువులు మేలుకోరు అని చెప్పి వీళ్ళ ఒక భావన ఉంటుంది రేవంత్ రెడ్డి కామెంట్స్ తర్వాత బీజేవైఎం బీజేపీ నాయకులు ధర్నాలు చేస్తే బీఆర్ఎస్ ఎక్కడైనా మాట్లాడలేదు బీఆర్ఎస్ ఎప్పుడు మాట్లాడరు కదా వాళ్ళు ఎప్పుడు కూడా ఇప్పుడు గుడిపై దాడి జరిగినప్పుడు మాట్లాడేదా ఎవరన్నా హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాట్లాడేరా మాట్లాడరు వాళ్ళు వాళ్ళు పేరుకు మళ్ళీ యజ్ఞాలు పూజలు కేసీఆర్ దున్యా పూజలు యజ్ఞాలు చేస్తారు కానీ కాని ఆడివరకే ఉంటుంది అది సోషల్ మీడియా చూపించుకునే వరకే ఉంటుంది గ్రౌండ్లోకి వచ్చే వరకు బీజేపీ పనిచేయాలి బీజేవామి పనిచేయాలి విహెచ్ పనిచేయాలి బజరంగాలు పనిచేయాలి హిందూ పని చేయాలి వీళ్ళే పనిచేయాలి మేము చేయాలి కానీ మొన్న బీజేపీ నాయకులు ప్రొటెస్ట్ చేస్తుంటే నాకు కొంచెం బాధ అనిపించింది వాస్తవానికి ఏ ఎన్నికల్లో అయినా ఏ ఎన్నికల్లో అన్ని పార్టీలు ప్రకటించాక బీజేపీ ప్రకటిస్తది ఆవిడ బాగా పనిచేసినానికి కష్టపడటానికి ఇటువంటి ఇటువంటి పోరాటాలు చేసిన వానికి టికెట్లు రావు అట్లే చాలా తక్కువ అట్లేం లేదు బీజేపీ ఎవరైనా గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు బీజేపీ ఎట్లాంటి ముఖ్యమంత్రులను నియమించింది వేరే రాష్ట్రాలలో చూస్తే ఒక సామాన్య కార్యకర్తను తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు రాజస్థాన్ కానీ ఢిల్లీ కానీ ఎక్కడైనా కూడా మధ్యప్రదేశ్ కానీ ఒక సామాన్య కార్యకర్తకి గవర్నర్ పీఠాలు ఇస్తారు అంటే వాళ్ళ పార్టీకి ఎంత పని చేస్తుర్రు ప్రజలకు ఎంత మంచిగా ఉన్నారు ప్రజలకు ఎంత సేవ చేసిరో ఐడెంటిఫై చేసి బీజేపీలో ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఉండయి తెలంగాణలో ఎందుకు ఆ విధంగా చేస్తే లేదు బాగా కొట్లాడే బండి సంజయ్ పక్కన పెట్టి పక్కన పెడితే వాళ్ళు పక్కన పెట్టిన వాళ్ళ సాయం మంత్రి ఎట్లు ఇస్తారు ఇయారు కదా కేంద్ర మంత్రి ఇచ్చినారు కానీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే ఇంకా బాగుంటుండే కదా అరే అందరికి ఇవ్వాలి ఇప్పుడు రామచంద్రరావు కూడా సూపర్ రామచంద్రరావు గారు ఆయన సౌమ్యుడు కదా సౌమ్యుడు సౌమ్యుడు కావద్దా అట్లా కాదు సంవిధాన రాజకీయాల్లో కేసీఆర్ రేవంత్ రెడ్డిని చూస్తున్నాం అరే ఏం లేదు మీరు అనుకుంటున్నారు రామ్ చంద్ర చక్క అండర్ ఎస్టిమేట్ వేస్తారు ఆ ఏకే ఫార్టీ సెవెన్ అది బుల్లెట్ అది ఎప్పుడు సమయం రావాలో అప్పుడు చూపిస్తాడు ఆయన పవర్ ఏందో రానున్న రోజులలో డెఫినెట్ గా ఆయన ఒక కీలకంగా బీజేపీ అధికారం తెచ్చే బాధ్యత ఆయన పై ఉన్నది ఆయన ఒక కీలకంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది ఏ విధంగా వస్తుంది అంటే ఏం చేస్తే ఏ విధంగా అయినా ఇవాళ కేంద్రంలో చేసే స్కీమ్స్ కానీ కేంద్రంలో ఉన్న ఏ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది ఫిఫ్టీన్త్ ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ లో మేమే ఉన్నాము నెక్స్ట్ కూడా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మేమే ఉంటాయి కేంద్రంలో కొట్టేవారు లేరు కానీ రాష్ట్రంలో అంటారు అసలు చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా ఎక్కడ ఎలాంటి అవినీతికి తాగలేదు బీజేపీ పార్టీలో అది ప్రజలు గమనిస్తారు డెఫినెట్ ప్రజలు గమనిస్తారు ఫస్ట్ నుంచి పార్టీ ఇప్పుడు కొన్ని కొన్ని జిల్లాలలో వీక్ ఉన్నది అక్కడ నుంచి మేము ప్రక్షాళన చేసుకుంటూ పోతున్నాం డెఫినెట్గా ప్రజలు గ్రహిస్తున్నారు ఇవాళ మోదీ గారిని ఇష్టపడని ఏ పార్టీలకు అతీతంగా మోదీ గారిని ఇష్టపడని ప్రజలు ఎవరు కూడా ఉండరు ఇండివిజువల్ కూడా ఎవరు ఉండరు సో డెఫినెట్గా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి ఇవాళ ట్రయల్ లెక్క కాంగ్రెస్ పార్టీ వచ్చింది వీళ్ళు చేసే అవినీతి కమిషన్ రాజకీయాలు వీళ్ళ హామీలు అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు ఏమి జవాబు డెఫినెట్ గా చెప్తారు ఒక జూబ్లీల్స్ చూసుకొని ఎవరు ఎగరాల్సిన అవసరం లేదు వాళ్ళు ఆ ఎలక్షన్ లో మేము ఓడిపోయినందుకు మీరు నెక్స్ట్ ఎలక్షన్ లో చూడండి లాట్ ఆఫ్ ఇన్ తెలంగాణ పాలిటిక్స్ ఏదైతే లో బీజేపీ స్కోప్ ఉంటది గెలిచే అవకాశం ఉందండి బీజేపీ స్కోప్ కాదు అక్కడ మీకు ఇంత ముందు కూడా చెప్పిన అక్కడ ఒక మతం ప్రభావితం బాగుంటది ఓట్లు ఎక్కువ ఓట్లు ఎక్కువ ఉన్నాయి ప్లస్ వాళ్ళ పర్సెంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంటది హోల్ సిటీలో కూడా మీరు చూస్తారు కదా ఆఫ్ ఓటింగ్ ఉంటుంది డెఫినెట్లీ వాళ్ళ వాళ్ళ ఎంఐఎం చెప్పిందే విధంగా అక్కడ ఉన్న ముస్లింస్ కానీ వేరే వాళ్ళు కానీ ఇక్కడ కాంగ్రెస్కి వేయడం జరిగింది ఓపెన్ దోస్తీ ఉంది కదా డైరెక్ట్ చెప్పినారు కదా మేము మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థిస్తామని ఎప్పుడైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు పోయి వీళ్ళు ఉంటారు అది కామన్ ప్రజలందరూ తెలుసు ఒక జూబ్లీస్ చూసి మనము గెలిచిన వాళ్ళు ఎగిరి పడాల్సిన అవసరం లేదు ఓడిపోయినామని మేము టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుసు వెంటనే టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851